ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక 12వ పీఆర్సీకి సంబంధించి బొప్పరాజు సంచలన ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 12వ PRC కమిషన్ వెంటనే నియమించాలని అయితే కనుక అడుగుతూ ఉన్నారు. తక్షణమే 12వ PRC కమిషన్ నియమించాలని ఏపీ జేఏసీ అమరావతి మహిళా విభాగం రాష్ట్ర చైర్పర్సన్ పారే లక్ష్మి డిమాండ్ చేశారు. విజయవాడ రెవెన్యూ భవన్లోని శనివారం ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథులుగా APJAC Amaravati state chairman Bopparaju, state secretary general Palisetti Damodararao పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా విభాగం రాష్ట్ర చైర్పర్సన్ పారే లక్ష్మి మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో కనీసం జీతాలు, పెన్షన్లు కూడా సకాలంలో అందక ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర అవస్థలు పడ్డారని, కానీ ఈ ప్రభుత్వం రాగానే వరుసగా 2 నెలలు జీతాలు, పెన్షన్లు 1, 2 తేదీల్లో అందుతున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇక అలాగే మహిళా ఉద్యోగులకు ప్రభుత్వం కల్పించిన చైల్డ్ కేర్ లీవ్ అమలుపై ఆర్థిక శాఖ నుండి తగు ఉత్తర్వులను వెంటనే ఇవ్వాలని కోరారు. గ్రామ సచివాలయాల నుంచి రాష్ట్ర సచివాలయం వరకు పనిచేసే మహిళా ఉద్యోగినులపై లైంగిక, ఇతర వేధింపులపై ఫిర్యాదు చేసేందుకు ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా షీ బాక్సులు ఏర్పాటు చేయాలని కోరారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న బొప్పరాజు, పలిశెట్టి దామోదరరావులు మాట్లాడుతూ, కనీసం IR కూడా గత ప్రభుత్వం ప్రకటించలేదని, ఇప్పటికే నియమించిన 12వ PRC కమిషన్ రాజీనామా చేసినందున వెంటనే కొత్త PRC కమిషనర్ను నియమించాలని కోరారు. అలాగే వీలైనంత త్వరగా 12వ PRCని కూడా అమలు చేయాలన్నారు. ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం రాష్ట్ర సెక్రటరీ జనరల్ పొన్నూరు విజయలక్ష్మి మాట్లాడుతూ, త్వరలోనే మహిళా విభాగం జోనల్ స్థాయి సమావేశాలు కూడా నిర్వహించి తద్వారా మహిళా విభాగం పటిష్టతకు కూడా కృషి చేస్తామని అయితే ఆవిడ చెప్పడం జరిగింది.